Welcome to Prabhat News. Supreme court ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ రాష్ట్రపతి భవన్లో బుధవారం ఉదయం సుప్రీంకోర్టు 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ప్రమాణం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జస్టిస్ గవాయ్తో ప్రమాణం చేయించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, గవర్నర్లు తదితరులు హాజరయ్యారు.
జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన రెండో దళిత వ్యక్తిగా జస్టిస్ BR Gavai రికార్డులకెక్కారు. జస్టిస్ గవాయ్ 1960 నవంబర్ 24వ తేదీన మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు. 1985లో లా ప్రాక్టీస్ ప్రారంభించిన తర్వాత భోసలే వంటి సీనియర్ న్యాయవాదులతో కలిసి పనిచేశారు. అనతి కాలంలోనే స్వతంత్రంగా ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. ఆయన మున్సిపల్ కార్పొరేషన్లు, విశ్వవిద్యాలయాలు, కార్పొరేషన్లకు స్టాండింగ్ కౌన్సిల్గా కూడా పనిచేశారు. రాజ్యాంగ ప్రతీకవాదం మరియు సామాజిక న్యాయంతో ప్రతిధ్వనించే శక్తివంతమైన క్షణంలో కొత్తగా నియమితులైన భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ BR Gavai రాష్ట్రపతి భవన్లో ప్రమాణ స్వీకారం చేసిన కొద్దిసేపటికి సుప్రీంకోర్టులో న్యాయవాదులు శుభాకాంక్షలు తెలియజేశారు. జై భీమ్ అని సెల్యూట్ చేశారు. న్యాయవాదులు ఆయనకు స్వాగతం పలికినప్పుడు జస్టిస్ గవాయి గౌరవప్రదమైన జై భీమ్ అని ప్రతిస్పందించారు. ఇది డాక్టర్ BR Ambedkar అనుచరులు, దళిత హక్కుల ఉద్యమంతో చారిత్రాత్మకంగా ముడిపడి ఉన్న వందనంగా భావించాల్సి ఉంది. గతంలో తొలి దళిత ప్రధాన న్యాయమూర్తిగా కేజీ బాలకృష్ణన్ బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే.